పొడుపు కథ. అడుగు లేదు, నడుస్తుంది, అది ఏమిటి? ఈ పొడుపు కథకి మీకు సమాధానం తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సమాధానం కోసం రేపటి వీడియో చూడండి. ఒక ఊరి కుక్కల గుంపు. ఒక ఊరిలో కొన్ని కుక్కలు కలిసి జీవించేవి. అవి ప్రతిరోజూ కలిసి తిరుగుతూ ఆహారం కోసం వెతికేవి. వీధి పక్కన తిండిపందెం. ఒక రోజు వీధి పక్కన కొంత ఆహారం పడి ఉన్నది. ఓ కుక్క ముందుగా గమనించి వెళ్లి తినడం ప్రారంభించింది. స్వార్థం వర్సెస్ స్నేహం. కొద్దిసేపటికి ఇంకొన్ని కుక్కలు వచ్చాయి. కాని మొదటి కుక్క తనంతట తానే ఆహారం తినాలనుకుని మిగతావారిపై మొరిగింది. అయినా మిగతా కుక్కలు ఆహారం కోసం పోటీ పడటం ప్రారంభించాయి. పోరాటం, ఆహారం వృధా. అంతే, కుక్కల మధ్య గొడవ మొదలైంది. అవి ఒకదానికొకటి కొట్టుకోవడంతో ఆహారం మొత్తం రోడ్డంతా చిందరగొట్టింది. చివరికి ఎవరికీ సరిగ్గా తినడం సాధ్యం కాలేదు. కాకుల సహకారం. ఆ సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఓ కాకి ఈ దృశ్యాన్ని గమనించింది. వెంటనే తన మిత్రులను పిలిచింది. అన్నీ కలిసి వచ్చి పడేసిన ఆహారాన్ని తిని సంతృప్తిగా వెళ్ళిపోయాయి. నీతి: స్వార్థంతో కుక్కల్లా కాకుండా పంచుకోవడంలో కాకుల్లా ఉండాలి. స్నేహం అంటే సహకారం. స్వార్థం వల్ల పోగొట్టుకోవచ్చు, కానీ పంచుకున్నప్పుడు అందరికీ.